అందరికీ నమస్కారం అండి. మన bagavan srikrishna ఛానల్కి స్వాగతం. ఈరోజు మంగళవారం. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి కథ ఎవరైతే వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి. అన్నిట్లో గెలుపు అనేది వరిస్తుంది. ఇక ఆ కార్తికేయునికి నమస్కారం చేసుకుని ఈ కథను ఆరంభిద్దామా? మరీచి కుమారుడు కశ్యప ప్రజాపతి. ఆయనకు దక్ష ప్రజాపతి యొక్క కుమార్తెలు 13 మంది ఆయనకు భార్యలు. కశ్యప ప్రజాపతి భార్యలలో తిథి అతిథికి ఉన్నంత ప్రాముఖ్యత మిగిలిన భార్యలకు అస్సలు ఉండదు. తిథి భావనలు శ్రీమన్నారాయణి దుష్ట శిక్షణకు అనేకమైన అవతారములు తీసుకునేటట్టుగా చేశాయి. అయినా ద్వితీయ ఎందు మార్పు రాలేదు. క్షేత్రమునందే తేడా ఉన్నది. కశ్యప ప్రజాపతిని నాకు ఇంద్రుణ్ణి చంపే పిల్లవాడు కావాలని అడిగితే అప్పుడు ప్రజాపతి నవ్వి, నీ కోరిక తీర్చగలిగిన వాడు నేను కాదు, ఈశ్వరుణ్ణి సేవించు, నీ ఒక గొప్ప తపస్సు చేయి. తపస్సు చేస్తున్నప్పుడు ధర్మంలో లోపం రాకూడదు. నీకు బిడ్డ పుట్టే వరకు అలా ఉండగలిగితే నీకు ఇంద్రుడిని సహకరించగలిగిన కుమారుడు పుడతాడు అని చెప్తాడు. ఆవిడ లోపల కశ్యప ప్రజాపతి తేజం ప్రవేశించింది. ఆవిడ గర్భిణి అయింది. లోపల గర్భం పెరుగుతూ ఉంది. ఇది ఇంద్రుడికి తెలిసి ఆవిడ దగ్గర వచ్చి, అమ్మా నీకు సేవ చేస్తాను అంటాడు. ఆవిడ ధర్మం పాటించి ఇంద్రుణ్ణి సేవ చేయటానికి అంగీకరించింది. ఒకరోజు ఆవిడ మిట్ట మధ్యాహ్నం వేళ తల విరబోసుకొని కూర్చొని ఉండగా కునుకు పట్టేసి మోకాళ్ళ మీద తల వాలిపోయింది. జుట్టు వచ్చి పాదాలకు తగిలింది. స్త్రీకి అలా తగలకూడదు. ధర్మశాస్త్రం ప్రకారం జుట్టు చివర ముడివేసి లేకుంటే స్త్రీ తిరగకూడదు. జుట్టు అలా పాదముల మీద పడగానే ఇంద్రుడు ఆమె గర్భంలోకి ప్రవేశించి తన వజ్రాయుధంతో లోపల ఉన్న పిండమును ముక్కలు ముక్కలుగా నరికేశాడు. మారుద మారుద ఎడవకండి అంటూ ముక్కలుగా నరికేశారు. అప్పుడు తిది ఏడ్చి, కనీసం వాళ్ళకి నీ దగ్గర పదవులివ్వు అని ఇంద్రుడిని అడిగింది. మారుద మారుద అని కడుపులో ఇంద్రుని చేత చెప్పబడ్డారు కనుక వాళ్ళు మరుత్తులు అనే పదవులు పొంది స్వర్గలోకమునకు వారి పదవులను అధిష్ఠించారు. తిథికి మరలా భంగం పాటైంది. ఇలా కొన్నాళ్ళు అయిపోయింది. మరలా ఆవిడ తన భర్త అయిన కశ్యప ప్రజాపతి దగ్గరకు వెళ్ళి ఒక చిత్రమైన కోరిక కోరింది. నాకు దేవతలందరినీ గెలవగల కుమారుడు కావాలి అని అడిగింది. అప్పుడు ఆయన 10,000 సంవత్సరాలు నియమంతో చతుర్ముఖ బ్రహ్మ గురించి తపస్సు చేయాలి, నీవు కోరుకున్న కొడుకు పుడతాడు అని చెబుతాడు. తపస్సు బ్రహ్మాండంగా ప్రారంభం చేసింది. కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత బ్రహ్మ అనుగ్రహం పొందింది. గర్భం ధరించి ఒక పిల్లవాడిని కూడా కంది. ఆ పిల్లవాడికి వజ్రాంగుడు అనే పేరు పెట్టింది. వజ్రాంగుడు అనగానే వజ్రములు వంటి అంగము కలిగినవాడు. వాడికి దేహమునందు బలం ఉంది, బుద్ధి ఎందు సంస్కారం కొంచెం కూడా లేదు. ఇతడు బయలుదేరి దేవలోకమునకు వెళ్ళి దేవతలతో యుద్ధం చేసి ఇంద్రుని జయించి అతన్ని పదవి అందుకునేలా చేశాడు. అమరావతిని రాజధానిగా చేసుకున్నాడు. ఇంద్రుడు, వరుణుడు, దిక్పాలకులు మొదలైన దేవతలందరినీ బంధించి తన కారాగారంలో పరేశాడు. బ్రహ్మ కశ్యప ప్రజాపతిని వెంటబెట్టుకుని అక్కడికి వచ్చి రాగా వారు వస్తే వజ్రాంగుడు లేచి సూత్రం చేసి నమస్కారం చేస్తారు. సముచిత ఆసనం కూర్చోబెట్టి ఆర్ఘ్యపాదాలు ఇచ్చాడు. బ్రహ్మ, నాయన, నీవు చేసిన అతిథి మర్యాదలకు మేము ఎంతగానో సంతోషించాము. దిక్పాలకులకు పదవులకు నేను ఇచ్చాను. నీవు వాళ్ళను పట్టుకువచ్చి కారాగారంలో పడేశావు. నువ్వు విజేతవే, అందులో ఎలాంటి సందేహమూ లేదు. కానీ వాళ్ళ పదవులు వాళ్లకు చేసుకొని అని చెప్తాడు. వాళ్ళ మాట మీద వజ్రాంగుడు ఇంద్రుడికి తాను సంబంధించిన ఇతర దేవతలను విడిచిపెట్టేశాడు. వజ్రాంగుడు బ్రహ్మతో, మహానుభావ, అనుకోకుండా ఈ వేళ నా కోసం ఇలా వచ్చారు. నేను నిన్ను ఒకటి ప్రార్థన చేస్తున్నాను. అసలు మనశ్శాంతిని ఏది కారణం, ఏది నిజమైన మనశ్శాంతి తత్వమో ఏది తెలుసుకోవాలో నాకు ఒక్కసారి దయచేసి బోధన చేయవలసిందిగా ఉపదేశం కల్పించమని అడిగాడు. ఇటువంటి కోరిక కోరేసరికి ఆయన పొంగిపోయిన ఆయన, నీవు ఎల్లప్పుడూ సత్యగుణాన్ని పట్టుకుని ఉండు, ఈశ్వరుణ్ణి నమ్ముకుని ఉండు. నీకు ఏ ఇబ్బంది లేకుండా నీకు వరాంగి అనే ఆమెకు భార్యగా నేను సృష్టించి ఇస్తాను, తీసుకో అని బ్రహ్మ దగ్గరుండి పౌరోహిత్యం చేసి వజ్రాంగుడికి వరాంగిని పెళ్లి చేశాడు. వజ్రాంగుడు తన భార్యతో కలిసి నిరంతరం ధర్మాచరణ పాటిస్తూ ఒకరోజు వజ్రాంగుడు భార్యని పిలిచి నీకేం కావాలి అని కోరుకోమంటాడు. ఏమీ బెంగ పెట్టుకోకుండా నీ కోరిక ఏంటో చెప్పు అని అడిగితే వరాంగి ముల్లోకాలను గెలవగలిగిన పాకశామునికి కన్నుల వెంట నీళ్లు కారించగల కొడుకు నా కడుపున కొడుకుగా పుట్టేటట్టు నన్ను అనుగ్రహించు అని అడుగుతుంది. వరాంగి వల్ల వజ్రాంగుడు మనశ్శాంతిని కోల్పోయాడు. పిమ్మట వజ్రాంగుడు బ్రహ్మ గురించి తపస్సు చేయగా బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యారు. వజ్రాంగుడు నమస్కారం చేసి, స్వామి, వరాంగి కోరిన కోరికకు కొడుకు ఆమెకు ఇప్పించండి అని అడుగుతాడు. వరాంగికి తాను కోరుకున్న కొడుకు పుడతాడు. వాడు పుట్టగానే చాలా పెద్ద అల్లరి ప్రారంభమైంది. వజ్రాంగుడు కశ్యప ప్రజాపతిని తీసుకుని వచ్చి ఆ పిల్లవానికి తారకుడు అనే పేరు పెడతాడు. లోకంలో మాత్రం ఆ పిల్లవానికి తారకాసురుడు అనే పేరు ప్రాముఖ్యతలో వచ్చింది. తారకుడు పెరిగి పెద్దవాడయ్యాడు. వారిని చూసి తిది వరాంగి మిక్కిలి సంతోషపడ్డారు. వీళ్ళ కోరిక సంపూర్ణంగా నెరవేరడం కోసం తారకుడిని బ్రహ్మ గురించి తపస్సు చేసి వరాలు పొందమని ప్రోత్సహిస్తారు. తారకుడు కూడా తపస్సుకు బయలుదేరి తపస్సు ప్రారంభిస్తాడు. ఒక్క కాలు మీద నిలబడి కళ్ళు తెరుచుకొని సూర్యుని చూస్తూ అలా 100 ఏళ్ళు తపస్సు చేశాడట.
తర్వాత ఉగ్ర తపస్సు మొదలుపెట్టాడు. అందులో నుంచి ధూమం పుట్టింది. అది లోకాలను కాలుస్తూ ఉంది. దేవతలందరూ బ్రహ్మ దగ్గరకు వెళ్ళి, వీని తపస్సు లోకములు అన్నిటినీ కాల్చేస్తుంది, మీరు వెళ్ళి వాడిని ఏం కావాలో అడగండి మహాప్రభు అంటారు. అప్పుడు తారకుడు ఎదురుగా బ్రహ్మ ప్రత్యక్షమై, నాయన ఏం కోరిక కావాలి కోరుకో అని అడగగా, బ్రహ్మకు తారకుడు ఒక నమస్కారం పెట్టి దేవతలందరినీ మూడు లోకాలు గెలవగల శక్తి నాకు ఇవ్వవలసిందిగా కోరుతాడు. పురారి అయిన పరమశివుడు మన్మధుణ్ణి దహిస్తాడు. ఆయన కామారి, ఆయన కోరిక తీరలేదు. అటువంటి పరమశివుణ్ణి కామం కలిగి వీర్యస్థలం అవ్వాలి. అలా అయితే ఆ వీర్యంలోంచి కొడుకు పుడితే వాడి చేతిలో నేను చనిపోతాను, ఆ మేరకు వరం ఇవ్వాల్సింది అని అడుగుతాడు. బ్రహ్మ సాంబ సదాశివుణ్ణి తలుచుకుని తదాస్తు అని భారంగా హంసను ఎక్కి వెళ్ళిపోతాడు. తారకుడిని ముల్లోకాలు రాజ్యాభిషేకం చేశాయి. దేవతలందరినీ పిలిచి ఎవరెవరు ఏ ఏ పనులు చేయాలో నిర్ణయించి చెప్పేస్తాడు. ఇలా అందరినీ శాసించి చక్కగా సింహాసనం మీద కూర్చొని రాజ్య పరిపాలన చేస్తూ ఉండగా వాళ్ళందరూ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి నీవు మమ్మల్ని రక్షించాలి అని చెప్పగా ఈలోగా తారకుడు రానే వచ్చేస్తాడు. నారాయణతో యుద్ధం మొదలు పెడతాడు. శ్రీమన్నారాయణుడు సుదర్శన చక్రం ప్రయోగించి సుదర్శన చక్రం తారకుని కంఠమునందు పుష్పమై రాజిల్లింది. అప్పటికి ఎటువంటి మాయ ప్రయోగించాలో అటువంటి విష్ణుమాయ చేసి శ్రీ మహావిష్ణు అక్కడి నుంచి తప్పుకున్నాడు. అందరూ కలిసి బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళగా ఈశ్వరుడికి కొడుకు పుట్టేటట్టు మేము ఎలా ధన్యులు అవుతామో మిమ్మల్ని అనుగ్రహించండి అని వేడుకోగా, లోకమంతా నిలబడాలంటే శివునికి కొడుకుగా కలగాలి. కుమార సంభవం జరగాలంటే పరమశివుని తేజస్సుతో స్వీకరించటానికి జగదంబయే ఉండాలి. కామమే లేని పరమశివుడు ఎందు మన్మధుడు కామ ప్రచోదనం చేయగలని తలిచి ఇంద్రుడు మన్మధుణ్ణి పిలిచి శివుని వద్దకు పంపిస్తాడు. మన్మధుడు వెళ్ళి బాణప్రయోగం చేసే ప్రయత్నంలో ఉండగా శంకరుడు మూడవ కన్ను తెరవగా ఆ కంటి మంటకు మన్మధుడు భస్మం అయిపోతాడు. ఇంద్రునితో సహా దేవతలందరూ వెళ్ళిపోయారు. రతీదేవి ఒక్కరే భర్త పోయాడని ఏడ్చింది. ఏ మన్మధుడి చేతిలో చెరుకు విల్లు పుష్ప బాణములు పట్టుకుంటే శంకరుణ్ణి కదిలించలేకపోయాడో దాన్ని అమ్మవారు స్వీకరించింది. అలా స్వీకరించినప్పుడు ఆవిడ శివకామ సుందరి. అమ్మవారు వెళ్ళి గొప్ప తపస్సు చేసింది. శంకరుడు బ్రహ్మచారి రూపంలో వచ్చి తనను పెళ్ళి తానే చెడగొట్టుకుని మాటలు చెప్పాడు. అమ్మవారు ధూర్త బ్రహ్మచారి, శివ వ్యతిరేకమైన మాటలు విన్నందుకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి, నీ ప్రాంతమును వదులుతావా వదలవా అని అదిలించింది. శంకరుడు నిజరూపం చూపించాడు. అమ్మవారిని వివాహం చేసుకున్నాడు. పార్వతీ కళ్యాణమైంది. పార్వతీ పరమేశ్వరులిద్దరూ తల్లిదండ్రులుగా కనిపిస్తున్నారు. పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం వల్ల ప్రధాన ప్రయోజనం కుమార సంభవం జరగాలి. అందుకు ప్రకృతి యందు ఉన్న ఒక్కటే ఆధారం మహాతపస్వి అయిన శంకరుని అమ్మవారు ఆకర్షించింది. వారి దివ్యమైన క్రీడ జరుగుతుంది. దానినే శాస్త్రమందు మైథునం అని పిలిచారు. శివపార్వతుల దివ్యమైన క్రీడ శతదివ్య వర్షములుగా జరిగింది. ఆయన అమ్మవారు ఆడితే ఆడతారు, పాడితే పాడతారు. కానీ ఆయన తేజస్సు స్థలనం కాదు. ఆయనగా ఆయన కామమోహితుడిగా కాలేదు. శతదివ్య సంవత్సరములు అయిపోయాయి. తారకాసురుడు దేవతలతో చిత్త కొడుతూనే ఉన్నాడు. శివుని తేజస్సులోంచి కుమారుడు పుట్టి తారకాసురుని సంహరించగల మహావీరుడైన ఒక కుమారుడు కావాలి. కానీ ఆ తేజస్సు పార్వతీదేవి యందు ప్రవేశించకుండా ఉండాలి. శివుడితో నీకు మాత్రమే కుమారుడిగా ఉంటాడు అని సనత్కుమారుడు అనడం వల్ల పార్వతీదేవి సంబంధం ఉంటుంది. కానీ ఆ తేజస్సు అమ్మవారిలో ప్రవేశించి అమ్మవారి యందు గర్భంగా పెరగడానికి అవకాశం ఉండదు. పరమశివుడు ఇన్నిటినీ ఏకకాలమునందు నిలబెట్టగలిగిన వాడు కాబట్టి దీనికోసం లోకం తన మీద వేసిన నిందలు మచ్చపడడానికి సిద్ధంగా ఉన్నాడు. 100 దివ్య వర్షములు గడిచిపోయినా ఆయనకు కుమారుడు కలగడానికి వీలుగా ఆయన తేజస్సు స్థలనం కాలేదు. ఈ ముడి విడిపోవడం ఎక్కడో ప్రారంభం కావాలి కదా. అందుకని మొట్టమొదట శివమాయ దేవతల మీద ప్రసరించింది. కుమార సంభవం జరిగితే మొదట ప్రయోజనం పొందేవారు దేవతలు. వాళ్ళు శివమాయ మోహితులయ్యి అక్కర్లేని విషయాలను చర్చ మొదలుపెట్టారు. బ్రహ్మ కూడా మాయామోహితుడైపోయాడు. వాళ్ళు ఇప్పుడు అయ్యవారి తేజస్సు జగదంబతో కలిసి ఆవిర్భవించబోయే ప్రాణి మహా గొప్ప తేజమూర్తి అయితే అటువంటి మూర్తి ఈ భూమి మీద నడిస్తే ప్రజలు తట్టుకోగలరా? శివ తేజస్సు కలరాదు అనుకున్నారు. శివపార్వతులు క్రీడిస్తే కొడుకు పుట్టాలని మొదట ఏడ్చిన వీళ్ళే అందరూ కలిసి పరమశివుడి దగ్గర వెళ్ళారు. ఆయన పార్వతీదేవితో కలిసిన కామక్రీడలో ఉన్నాడు. బ్రహ్మతో కలిసి దేవతలు తన కొరకు వచ్చారని తెలియగానే దర్శనం ఇవ్వడానికి బయటకు వచ్చి మీ కోరిక ఏంటి అని అడుగుతాడు. నీ తేజస్సు కాని స్థలనం అయితే దాన్ని పట్టగలిగిన వారు లేరు. ఈశ్వర, మీ తేజస్సు మీ యందే ఉంచేసుకోండి. ఏదైనా పర్వత శృంగం మీద కూర్చొని ఇద్దరు తపస్సు చేసుకోండి అని పరమశివునికి సలహా ఇచ్చారు. దేవతల సలహా విన్న పరమశివుడు చిరునవ్వుతో నవ్వి, ఈ భూమి మీద అందరూ సుఖపడేదే కాక నా తేజస్సు బయట పడకుండా ఉండుగాక. ఒకేసారి మాత్రమే నా తేజస్సు బయటకు వచ్చి తీరాలి. 100 దివ్య వర్షములు పార్వతీదేవితో కలిసి నేను క్రీడించిన కారణం చేత స్వస్థానం నుండి కదిలిపోయిన పరమ పవిత్రమైన నా తేజస్సును మీలో ఎవరు భరిస్తారో చెప్పండి అంటారు. ఇప్పుడు వాళ్ళు భూమి భరుస్తుంది అని చెప్పగా శివ తేజస్సును గ్రహించడానికి భూమి అంగీకరిస్తే శివుని తేజస్సు మీద భూమి మీద పడింది. అది సామాన్యమైనది కాదు. ఉత్తర క్షణం భూమి మీద వ్యాపించి చెంది ప్రవహించే పర్వతములను, అరణ్యాలను అన్నిటినీ ఆక్రమించేసింది. అందరూ అగ్నిహోత్రుని ప్రార్థన చేయగా అగ్నిహోత్రుడు వాయువు సహకారంతో తేజస్సును గ్రహించాడు. అయితే ఆ తేజస్సు అగ్నిహోత్రుడు కూడా తనలో ఉంచుకోలేకపోగా ఈ విషయం అమ్మవారు తెలుసుకుని దేవతల భార్యలకు బిడ్డలు జన్మించకూడదుగాక అని దేవతలకు శపిస్తుంది. తర్వాత భూమి వంక తిరిగి నీవు అనేక రూపాలు పొందుతావు. ఒకచోట నేల, సారవంతమైన నేల, చౌడు నేల, ఇలా రకరకాలైన రూపాలు పొందుతావు. చాలామందికి భార్య అవుతావు అంటుంది. దేవతలందరూ సిగ్గుతో మార్పిడిపోయారు. శివుడు పశ్చిమ దిశగా హిమవత్ పర్వతం ప్రాంతం శృంగారం మీదికి తపస్సుకు వెళ్ళిపోగా ఆయనను అనుగ్రహించమని అమ్మవారు వెళ్ళిపోయింది. అగ్నిహోత్రుని దగ్గర ఉన్న శివతేజస్సు గంగయందు విడిచిపెడితే ఉమాదేవి బెంగ పెట్టుకోదు, గంగయందు ప్రవేశపెట్టండి అని చెప్పాడు. అగ్నిహోత్రుడు గంగమ్మ దగ్గరకు వెళ్ళి, అమ్మ, దేవతల ప్రియం కొరకు నీవు గర్భం దాల్చావు అని అడిగితే ఆమె శివతేజస్సును స్వీకరించడానికి మనస్ఫూర్తిగా అంగీకరించిందట. అగ్నిహోత్రుడు తనలో ఉన్న శివతేజస్సును గంగయందు విడిచిపెట్టాడు. వీళ్ళందరూ గుండెలు జారిపోయేటట్టుగా గంగమ్మకు ఒక మాట అన్నది. నేను ఈ తేజస్సును భరించలేను, ఏం చేయను అని అడిగింది. దేవతల్లో మరలా కంగారు కలిగింది. అప్పుడు గంగతో అగ్నిహోత్రుడు, నీవు భరించలేకపోతే దానిని హిమోత్స్వర పర్వత ప్రాంతాల పాదాల వద్ద వదిలిపెట్టు అంటాడు. గంగ అలాగే చేసింది. తేజస్సు వెళ్ళి భూమి మీద పడగానే విశేషమైన బంగారం, దాని తర్వాత వెండి పుట్టాయి. దాని క్షారంలోంచి రాగి, ఇనుమ పుట్టాయి. దాని తేజోమలంలోంచి తగరము, సీసము పుట్టాయి. మిగిలిన తేజస్సు అణువులు భూమితో కలిసిపోయినా నానా రకాలైన ధాతువులు పుట్టాయి. అక్కడ శరవణపు పొదలు దగ్గర ఒక తటాకం ఉంది. దానిని శరవణ తటాకం అని పిలుస్తారు. అది అమ్మవారి శరీరం నీరుగా మారిపోయింది. ఈ తేజస్సు ఆ తటాకం నందు పడి మెరిసిపోతూ బంగారు రంగులో ఒక పిల్లవాడు శరవణపు పొదల దగ్గర పడ్డాడు. అలా కుమార సంభవం జరిగింది. ఈ విధంగా కుమార సంభవం జరగగానే దేవతలు పొంగిపోయి శరవణ తటాకంలోంచి బయటకు వచ్చాడు కాబట్టి సుబ్రహ్మణ్యుడికి ముమ్మూర్తుల అమ్మవారి రూపే వచ్చింది. చిన్నపిల్లవాడు శూలం పట్టుకొని ముద్దు మూటల కడుతూ ఉంటాడు. పుట్టిన పిల్లవాడికి పాలు పట్టించాలి. వీళ్ళందరూ ఒక సంకల్పం చేశారు. అమ్మవారే కృతికా రూపంలో ఉంటుంది. అందుకని వెంటనే కృతికలను ప్రార్థన చేయగా కృతికలు ఆరుగురు వచ్చి, మేము పాలు ఇస్తాం, కానీ ఈ పిల్లవాడు మాకు కూడా పిల్లవాడిగా చెప్పాలి అని వరం ఇవ్వాలి అంటారు. ఈ పిల్లవాడు మీకు బిడ్డగా పిలువబడతాడు అని చెప్పగా వాళ్ళు వెంటనే మాతృత్వాన్ని పొందారు. ఆ అమ్మే పాలివ్వడానికి సిద్ధపడిందని ఆరు ముఖాలతో ఆ పిల్లవాడు ఏకకాలంలో పాలు తాగి షణ్ముఖుడు అయ్యాడు. కృతికల పాలు తాగటం కాబట్టి కార్తికేయుడయ్యాడు. సనత్కుమారుడు ఇలా జన్మించాడు కాబట్టి, గర్భం జారిపోతే బయటకు వచ్చాడు కాబట్టి స్కందుడు అని పిలిచారు. ఆరుగురు కృతికల స్తనములను ఏకకాలమునందు పానం చేసినవాడు కనుక ఆయన షడాననుడు అనే పిలిచే పేరు కూడా వచ్చింది. పరమశివుని తేజస్సులోంచి వచ్చిన పిల్లవాడు గనుక కుమార అని పిలిచారు. అగ్నిహోత్రుడు తన యందు ఉంచుకొని గంగ యందు ప్రవేశపెట్టిన కారణం చేత ఆ పిల్లవాడికి పావకి అని కూడా పిలుపు వచ్చింది. ఆయన ఒకే ఒక్కసారి తల్లుల పాలు తాగినందుకు భక్తుల్ని రక్షించడానికి ఒకే రోజులో యవ్వనంలో ఉన్న కుమారస్వామిగా మారిపోయాడు. ఉత్తర క్షణంలో ఆయనకు అభిషేకం చేద్దామని పుట్టినరోజు నాడే దేవతలందరూ ఆయన్ని కూర్చోబెట్టి దేవసేనాపతిగా అభిషేకం చేశారు. సేనాని అని పేరొచ్చింది. ఈయనకే గృహ అనే పేరు కూడా ఉంది. పరమ పవిత్రమైన ఈ సుబ్రహ్మణ్య స్వామి వారి జననం వినడం అన్నది, ఆయన గురించి వినడం అన్నది ఎవరికో తప్ప చెల్లదు. ఎవరు కార్తికేయుని భక్తులవుతారో, ఈ లోకం నందు సుబ్రహ్మణ్య ఆరాధన చేస్తూ ఉంటారో వారు ఆయుష్వంతులు, పుత్రపౌత్రులు చూసే స్కందలోకాన్ని పొందుతారు. ఇలా స్కందుడి కార్తికేయుని మన సుబ్రహ్మణ్య స్వామి కథ విన్న వారందరికీ ఆయన ఆశీస్సులు కలుగుతాయి. సర్వే జనా సుఖినో భవంతు.